ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవి తునికి పళ్ళండి. ఇప్పుడు ఏప్రిల్ నుంచి మే నెల మధ్యలో వీటి సీజన్ అనమాట. ఈ ఆకులు వచ్చేసి బీడీ చుట్టడానికి ఉపయోగిస్తారు ఈ ఆకుని. అలాగే ఈ పళ్ళు తినడానికి ఉపయోగిస్తారు. చాలా బాగుంటాయి. వీటి పేరు తునికి పళ్ళు. అలాగే కొంతమంది అడవి సపోటా అని కూడా పిలుస్తారండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరుతో అయితే పిలుస్తూ ఉంటారు. ఇవి చాలా బాగుంటాయి. స్వీట్లో అయితే అసలు పంచదార లాగా భలే ఉంటుంది. లోపల చూడ్డానికి సపోటా లాగా ఉంటుంది కాబట్టి తునికి దాన్ని అడవి సపోటా అని కూడా పిలుస్తారనమాట. మీకు అది నేను చూపిస్తాను. ముగ్గిన కాయలు తీసి దాన్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. లోపల ఎలా ఉంటుంది ఏంటనేది తిని కూడా చూపిస్తాను. కాయలు అయితే ఇలా ఉంటుందండి. చెట్టు మొత్తం ఇలా ఉంటుంది, కాయలు ఇలా ఉంటాయి. ఇవైతే పచ్చిగా ఉన్నాయి. మనకి ముగ్గితే గనక లైట్ ఎల్లో కలర్లో అయితే వస్తాయి. అప్పుడు మనకి వాటిని స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇది మనకి పల్లెటూరు సైడ్ అమ్ముతారు కూడా. ఇగోండి, ఇవే నేను ఇంకా తీసుకున్నవి. ఇందులో ఒకటి మీకు తీసి చూపిస్తాను. ముగ్గింది. లోపల సపోటా గింజలా ఉంటుందండి సేమ్. చాలా స్వీట్ ఉంటుంది ఇది. పంచదారలాగే తీయగా ఉంటుంది అన్నమాట. ఇది సీజన్ కాబట్టి ఇప్పుడు దొరుకుతాయి. దొరికిన వాళ్ళు తినండి, చాలా బాగుంటాయి. అలాగే మనకి పల్లెటూరు సైడ్లో అయితే కొంచెం ట్రైబల్ సైడ్ అటు సైడ్ అయితే అమ్ముతారండి. ఇవి దొరుకుతాయి, తక్కువ రేట్లోనే దొరుకుతాయి. మీరు ఎటైనా ఫారెస్ట్ సైడ్ వెళ్తే కనిపిస్తే మాత్రం తినండి, చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.